మాట్లాడద్దు. శ్రీమాత్రే నమః. సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస అంటే ఏమిటయ్యా అంటే సువాసిని అని కొన్ని స్త్రీలకి లక్షణాలు చెప్పి ఉంచారు. అంటే భర్తని ఏ సందర్భంలోనూ విడవనటువంటి స్త్రీ అని అర్థం. అంటే మా భర్త ఫలానా దేశంలో ఉద్యోగం చేస్తాడు, నేను ఇక్కడ ఉన్నానంటే కుదరదండి. ఒక సైనికులకి తప్ప మిగతా ఎవరికైనా సరే భార్య ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా సరే, ప్రపంచపటంలో భూ వాతావరణంలో ఎక్కడున్నా భార్యాభర్తలు కలిసి ఉన్న అటువంటి స్త్రీని సువాసిని అని పిలుస్తారు. సువాసినికి ఇంకొక ప్రతిపదార్థం ఏమిటయ్యా అంటే తల్లి తండ్రిని ఎంత ప్రేమ అనురాగంగా భావిస్తుందో అంత ప్రేమానురాగాలు అత్తమామల మీద కూడా చూపించేటువంటి స్త్రీని కూడా సువాసిని అంటారు. ఇరుగు పొరుగు వారిని కూడా మితముగాను ప్రియముగాను ఎవరైతే భాషిస్తో ఎవరిని ఏ రకంగానూ కూడా శారీరక మానసిక వాచ అంటే మాట కింద కూడా ఇబ్బంది బాధ పెట్టకుండా ఉంటారో వారిని సువాసినిగా చెబుతారు. ఎవరు పది మంది ఇంటికి వచ్చినా లేదు కాదు అనకుండా విసుక్కోకుండా కసురుకోకుండా ఎవరిని నిందించకుండా దూషించకుండా వండి వడ్డించినటువంటి స్త్రీని కూడా సువాసిని అంటారు. ఇవి సువాసిని అనేటువంటి స్త్రీకి కలిగినటువంటి లక్షణాలు. ఆ లక్షణాలతో కాకుండా కొన్ని అలంకారాలు చెప్పారు. కంటికి కాటుక ఏమండి, పాపిడకు సింధూరం గుర్తు. అదేవిధంగా తలలో ప్రతి నిత్యం కూడా జడ వేసుకోవాలి, జడలో పువ్వులు కూడా ధరించాలి, కాళ్ళకి పసుపు రాసుకోవాలి, ఏమండి ముఖాన్ని తిలకం పెట్టుకోవాలి. ఈ రకమైనటువంటి సౌభాగ్య చిహ్నాలు, మె మెడలో నల్లపూసలు, మంగళసూత్రాలు, చెవులకేమో చెవుల తాటంకాలు, కాళ్ళకేమో ఆ యొక్క మట్టెలు, ఇటువంటి మంగళప్రదమైనటువంటివన్నీ కూడా ధరించి ఉన్నటువంటి స్త్రీని కూడా సువాసిని అంటారు. ఈ విధంగా ఎవరైతే మానవ లోకంలో ప్రవర్తిస్తూ ఉంటారో వారికి సు సువాసిని అనేటువంటి పేరు కలిగి ఉంటుంది. అటువంటి స్త్రీలు పూజ చేస్తే అమ్మవారు విశేషమైనటువంటి సంతుష్టి చెందుతుంది. ఈ లక్షణాలు కలిగినటువంటి స్త్రీ ఎప్పుడు పూజ చేస్తుందా అని అమ్మవారు సైతం ఎదురు చూస్తూ ఉంటుంది. అశో అశోభన అంటే తనకు మించిన అందగత్తె లేదు, అంత సౌందర్యవతి అండి ఆ యొక్క అమ్మవారు. అలాగా ఎవరైతే సువాసిని స్త్రీలందరూ కూడా పూజ చేస్తారో వారి పూజా ఫలితానికి సంతుష్టి చెంది వారికి అనేక వరాలు, సౌభాగ్యము అనేటువంటిది నిరంతరము కూడా అమ్మవారి యొక్క దయ వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు ఆ కుటుంబానికి వస్తాయని చెప్పేసి లలితా సహస్రనామంలో ఉండేటువంటి అర్థాల్లో ఇది ఒక అర్థం అన్నమాట. ఆ లక్షణాలు ఆ గుణాలు కూడా మనకి మన పిల్లలకి కూడా కలగాలని చెప్పేసి ఈరోజు కటకం వెంకటరామచంద్రమూర్తి గారు హైమావతి గారు దంపతుల చేత నూట ఎనిమిది మంది సువాసినులకి పూజా కార్యక్రమం, అర్చన, వాయనదానాలు, అదేవిధంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి త్రిమాతలకి, నవదుర్గ బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథ వారాహి చైవ చాంద్రాణి చాముండి సప్తమాతృక. ఆ విధంగా సప్తమాతృకలకును నవదుర్గలకు కూడా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని నవదుర్గలు, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, అష్టలక్ష్ములకి కూడాను. అదేవిధంగా మీ కులదేవత అయినటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, బాలా త్రిపురసుందరి అమ్మవారికి కూడా మనం ఆరాధన, అర్చన, వాయనదానాలన్నీ కూడా ఇచ్చుకుంటున్నాము. దీనికి ప్రధాన దేవతగా అమ్మవారిని ఆరాధిస్తే ఒక పక్క లక్ష్మీనారాయణులు కూడా మనం ఆరాధన విశేషం అన్నమాట. ఈరోజు మా జ్యేష్ఠమాస శుక్ల త్రయోదశి ఆదివారం నాడు ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వచ్చేటువంటి సువాసనలందరూ కూడా వీళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మేము కూడా కోరుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః సమస్త లోకాః సమస్తాః సుఖినో భవంతు. రెండు అక్షతలు.